అందరికీ నమస్తే. ఇప్పుడు మనము అడవి వంగ సంబంధించినటువంటి మొక్కల్ని చూస్తున్నాము. ఇది మనం గ్రాఫ్టింగ్ కోసం వాడతాము. ఈ మొక్కలో రూట్ సిస్టంతో మనకి దిగుబడి చాలా ఎక్కువ వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది అడవి వంగ. ఈ అడవి వంగ పెంచడానికి మనకు నర్సరీలో మూడు నెలల సమయం పడుతుంది. ఈ అడవి వంగ యొక్క రూట్ సిస్టంతోనే మనము వంగ, టమాటా, మిర్చి ఇటువంటి వాటికి అంటుకడతాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అడవి వంగ విత్తనాలు ఈ విధంగా వేస్తామండి మనము. చూడండి, ఈ విధంగా వేసినటువంటి విత్తనాలు ఆ విధంగా మొక్కలు వస్తాయి. చూస్తున్నారు కదా, ఇంతకుముందు మనం చూసిన దాంట్లో విత్తనాలు వేస్తారు. అవి మొలకలు వచ్చిన తర్వాత ఈ చిన్న సైజుగా వస్తాయి. చూడండి, తర్వాత ఈ విధంగా పెద్దగా అవుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అడవి వంగకి టమాటా గ్రాఫ్టింగ్ చేస్తున్నారు. ఈ విధంగా క్లిప్ పెట్టి పెట్టేస్తాం. ఇది టమాటా గ్రాఫ్టింగ్ చేస్తాం.